ఫ్రెండ్స్, నాలుగు వేల కోట్లకి రెండు కోట్లు లంచంతో పట్టుబడ్డ SI అరెస్ట్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పోలీసులకు పట్టుబడ్డ వేల కోట్ల రూపాయల మోసగాడిని రెండు కోట్ల లంచం తీసుకొని వదిలేసి నిందితుడు పోలీసులు కండ్లు కప్పి పరారయ్యాడంటూ ఉన్నతాధికారుల వద్ద బకాయించాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న Hyderabad task force S I Srikanth గౌడ్ను suspend చేస్తూ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ప్రాథమిక విచారణలో ఎస్ఐ లంచం తీసుకున్నట్లు కొన్ని ఆధారాలు లభించడంతో చర్యలు తీసుకున్నారు. అయితే ఈ లంచం వ్యవహారంలో టాస్క్ ఫోర్స్ విభాగంలో ఇంకా ఎంతమంది పాత్ర ఉందనే విషయంలోనూ లోతైన విచారణ చేస్తున్నారు. అయితే వివిధ రంగాల్లో పెట్టుబడుల పేరుతో సుమారు మూడు వేల కోట్ల వరకు వివిధ రాష్ట్రాలలో మోసం చేసిన ఘరానా మోసగాడిపై నెల రోజుల కిందటే సిసిఎస్లో మరో కేసు నమోదైంది. అయితే సాఫ్ట్వేర్, మద్యం రంగాల్లో పెట్టుబడుల పేరుతో ఇరవై కోట్లు వసూలు చేసి మోసం చేసినట్టు సిసిఎస్లో ఒక బాధితుడు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. అయితే పెండింగ్ కేసులను వెంటనే పరిష్కరించాలంటూ సిపి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే నిందితుడు ముంబైలో ఉన్నట్లు ఆధారాలు లభించడంతో అతన్ని పట్టుకొచ్చే బాధ్యతను central zone task force S I Srikanth Goud బృందానికి అప్పగించారు. వారు రో వారం రోజుల పాటు ముంబైలో ఉన్న టాస్క్ ఫోర్స్ బృందం గాలించి నిందితుడిని పట్టుకున్నారు. దీంతో సదరు నిందితుడు అతని కారులోని భార్య కూతురుతో పాటు హైదరాబాద్కు బయలుదేరాడు. అయితే టాస్క్ ఫోర్స్ ఎస్ఐ నిందితుడు కారులో కూర్చొని తమ బృందాన్ని మరో కారులో తమను వె వెంబడించాలంటూ సూచనలు చేశారు. అయితే ఈ సమయంలో ఎస్ఐ తనకు ఐదు కోట్లు ఇస్తే నిన్ను వదిలేస్తానంటూ ఎస్ఐ డిమాండ్ చేయగా ఇద్దరి మధ్య బేరసారాలు జరిగాయి. చివరకు రెండు కోట్లు ఇచ్చేందుకు నిందితుడు ఒప్పుకున్నాడు. అయితే డీల్లో భాగంగా కొంత నగదు తక్కువగా ఉన్న ఆ డబ్బు తీసుకున్న ఎస్ఐ సదాశివపేటలో నిందితులను వదిలేశాడు. డబ్బు తీసుకొచ్చిన వారి కారులో నిందితులు ముంబైకి పరారయ్యారని సమాచారం. ఇంతలోనే వెనక నుంచి టాస్క్ ఫోర్స్ బృందం మరో కారులో అక్కడ అక్కడ చేరుకుంది. అయితే నిందితులు పరారయ్యారంటూ ఎస్ఐ వాళ్ళకు చెప్పాడు. అదే ఎస్ఐ రెండు కోట్ల డీల్ చేసి దర్జాగా నిందితులను వదిలేశాడంటే పోలీసు వర్గాల్లో రకరకాల చర్చ జరుగుతుంది. ఒక ఎస్ఐ అంత పెద్ద డీల్ చేస్తాడంటే నమ్మశక్యంగా లేదని, దీనికి వెనుక మరి కొంతమంది అధికారులు అండదండలు ఉంటే ఉండే అవకాశం ఉండాలంటూ మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంలో ఎస్ఐకి సహకరించిన వారు ఎవరు అనే విషయంపై ఇప్పుడు నగర పోలీస్ కమిషనర్ దృష్టికి పెట్టాలని పోలీసు వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఎస్ఐని సస్పెండ్ చేయడం వరకే ఈ కేసు పరిమితం అవుతుందా, అతనికి సహ సహకరించిన వాళ్ళను కూడా గుర్తించి చర్యలు తీసుకుంటారా అనే విషయంపై స్పష్టత కోసం మరి కొంత సమయం ఎదురు చూడాల్సిందేనని పోలీసు వర్గాల్లో చర్చించుకుంటున్నారు. Thank for watching friends.